యువత మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని అలాగే డిసెంబర్ థర్టీ ఫస్ట్న ఎలాంటి కేక్ కటింగ్లు రోడ్లపై పబ్లిక్ న్యూసెన్స్ చేసిన కఠిన చర్యలు తప్పాయని జమ్ముకుంట సీఐ వరంగంటి రవి తెలిపారు బాగుంది అంటే అన్ని బస్సులు చాలామంది కొంచెం మ్యూజియం చేయడానికి కొంచెం అందజలు చేయాలనుకుని ఏదో సంబ్రాట్ చేయాలనుకుని వాళ్ళకి వెళ్ళే కూడా చాలా మందికి ఇన్కీన్సీ క్రియేట్ చేస్తూ ఉంటారు అది కాకుండా ఉండడానికి పెద్ద ప్రతి ఒక్కరి ఇక్కడ ఇప్పుడు ముఖ్యంగా యూస్ పిల్లలను చాలా అనేక క్రమమైన వర్సులో ఉండాలన్న ఉద్దేశంతో ఈ షాపులలో లేకపోతే హోటల్స్ల లేకుండా మనమే తెచ్చుకుంటూ కూడా ఇలాంటి అసహిత్య కార్యక్రమాలు జరగకుండా முக்கியா செல் கொஞ்சம் காஞ்சாபா இருக்கிறாப் அனுபவம் உயர்மே தரோக்கா பார்த்து அந்த பாட்டு ஹோட்டல்ஸ் அஞ்சு முக்கியமாக வெட் ஷாப் யாருக்குமா பிரிப்பாதி வாரிக்கு ஜென்ல விவரம் அப்படிங்க அந்த சிட்டு இருக்கிற என்ன கூட ప్రతి ఒక్కరికి ఏమన్నా అవేర్స్ కలవాలా ప్రతి ఒక్కరు కూడా కలిపి రోజు ఆనందంగా వాళ్ళ కుటుంబాలతో తీసుకోవాలి తప్ప రోడ్ల మీద ఎలాంటి నిధులు చేయవచ్చు ఎవరు ఎవరికి కూడా ఇబ్బంది కలిగించాలనేది మాకు తెలిసి ఇబ్బంది కలగకుండా ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా వాళ్ళ కుటుంబంతో అయితే వాళ్ళ ఇళ్లలో కలిపి నేను బయట రోడ్ల మీద టీక్లు కట్ చేయడం కానీ రోడ్ల మీద నాకు ముంద్ర మాత్రం ప్రదేశం తీసుకోవడం కానీ చేయడం అలాంటివి ఎదురు చేయకూడదు మనసీ అందరికీ కూడా ప్రజలు తర్వాత శుభకాలతో నేను అభిమాను